Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాము. బుధవార ప్రార్థనలు మరలా ప్రారంభించాము. రేపు బుధవారం ఉదయము పదిన్నర నుండి ఒంటి గంట వరకు తైల అభిషేక స్వస్థతా ప్రార్థనలు. నిన్నటి బుధవారం అనేకులుగా పాల్గొని అనేకులుగా దీవించబడ్డారు. మీరందరూ కూడా రేపటి కొరకు సిద్ధపడమని ప్రభు పేరట మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాము. విజయవాడ Grace Temple మందిరంలో బుధవార ప్రార్థన జరుగుతుంది. పరిశుద్ధ గ్రంథంలో కీర్తన గ్రంథము నూట మూడో కీర్తన పదమూడవ వచనము. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. అమ్మ నుండి ఆదరణ అని నిన్న ఉదయకాలమందు మాట్లాడుకున్నాం. ఇప్పుడు నాన్న నుండి మరో స్వభావం తీసుకుంటున్నాడు. ఆయన నాన్న వలె జాలి పడతాడట. నాన్న తన పిల్లలకు ఏమి లేవో ఏమి కావాలో గమనించి వాటిని పిల్లల కొరకు కొని తీసుకొని వస్తాడు. చినిగిపోయిన వస్త్రములు వేసుకుంటే అయ్యో నా పిల్లలు చినిగిపోయిన బట్టలు వేసుకున్నారే అని జాలి పడతాడు. పిల్లలకి సైకిల్ కావాలంటే ఆలోచిస్తాడు, ఎలా కొనిపెట్టాలా అని, ఎలా చదివించాలా అని ఆలోచిస్తాడు, వారికి ఎలా పెళ్ళిళ్ళు చేయాలా అని ఆలోచిస్తాడు. కనుక ఈ విధంగా తండ్రి ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఒక తల్లి ఆదరణ కంటే ప్రభు ఆదరణ ఎక్కువ. అలాగే తండ్రి కంటే కూడా ఆయన ఎక్కువగా మన మీద జాలి పడతాడట. లూకా సువార్తలో ఒక మాట ఉంటుంది, ఈ లోకపు తండ్రి చెడ్డవాడై ఉండే పిల్లలకు కావలసినవన్నీ అనుగ్రహిస్తుంటే మీ పరలోకపు తండ్రి మంచివాడయ్యుండి మీరు అడిగినవి ఇవ్వడా అనే మాట. కనుక మన పరలోకపు తండ్రి మనకిస్తాడు. మనం గుడ్డును అడిగితే రాయినివ్వడుగా, మనము చేపను అడిగితే పామునివ్వడు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక మీ తండ్రి అనునిత్యం మీకోసం ఆలోచిస్తున్నాడు. ఎప్పుడైనా మీ కొరకు ప్రభు అంతగా ఆలోచిస్తున్నాడని ఏ రోజైనా తలంచారా? మీకు ఏమివ్వాలి, వీరికి సొంత గృహం ఇవ్వాలని, మీకు పెళ్ళిళ్ళు చేయాలని, లేక ఎవరైనా అనారోగ్యంగా ఉంటే ఆరోగ్యం ఇవ్వాలని, వృద్ధుల్ని ఎలా జ్ఞాపకం చేసుకోవాలని, చిన్నపిల్లల్ని ఎలా జ్ఞాపకం చేసుకోవాలని ఆ పరలోకపు తండ్రి తన పిల్లల కొరకు సమస్తమును కూడా ఆలోచిస్తూ ఉన్నాడు. అందుకే ఆ బైబిల్ గ్రంథంలో ఉంటుంది నూట మూడో కీర్తన పద్నాలుగు పదిహేను వచనాలలో, మనం నిర్మింపబడిన రీతి ఆయనకు తెలుసు. మనం ఎలా నిర్మించబడ్డామో, అసలు మన పరిస్థితి ఏంటో ఆయనకు తెలుసు. మనం మట్టి వారమని ఆయనకు తెలుసు. మనం ఆయువు గడ్డి వంటిదని ఆయనకు తెలుసు. కనుక మనం నశించిపోవటం ఎక్కడా ఇష్టం లేదు. మనం బలహీనులు అని తెలుసు, మనము ఆ మట్టివారమని తెలుసు, మనం పాపంలో ఉన్నవారమని తెలుసు. అందుకే ఇవన్నీ ఆలోచించి శిలువ మీద తన ప్రాణమును పణముగా పెట్టాడు. తండ్రిగా ఆయన చేయగలిగినవన్నీ కూడా ఆయన చేశాడు. ఆయన యందు భయభక్తులు కలిగిన వారి ఎడల ఆయన జాలి చూపించేవాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని అందరి భయభక్తులుగా ఉండవో వారి విషయంలో ఆయన జాలి పడలేడు. కనుక ఈ ఉదయకాలమందు ఆయన మీ యందు జాలి పడాలి అని అనుకున్నట్లయితే మీరు దేవుని అందలి భయభక్తులు కలిగిన వారిగా జీవించండి. ప్రార్థించుకుందాము. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి మీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిన్నటి ఉదయకాలమందు అమ్మలాగా ఆదరించే దేవుడువని, ఈరోజు నాన్నలాగా జాలిపడే దేవుడువని, ఈ లోకములో ఉన్న తండ్రి ఏ విధంగా పిల్లల విషయమై జాలి పడుతూ ఉంటాడో అంతకంటే ఎక్కువగా ప్రభువా మా బిడ్డలకి వివాహాలని, అలాగే అనేక మందికి స్వంత గృహాలని, అందరికి మంచి ఆరోగ్యమని, వారి రక్షణ విషయమై వారి యొక్క సమస్త విషయాల కోసం మీకంటే జాలి పడేవారు ఈ లోకంలో ఎవ్వరూ కూడా లేరు ప్రభువా. అందును బట్టి మీరు మాకు తండ్రిగా ఉన్నందుకై స్తోత్రం. ప్రతి ఒక్క కుటుంబానికి మీరు తండ్రిగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అందుకే మా ప్రార్థనలో కూడా పరలోకముందున మా తండ్రి అని సంబోధిస్తున్నాం. మీరు మాకు యజమానిగా, తండ్రిగా, దేవుడిగా, కాపరిగా ఉంటే మా కుటుంబాలలో నెమ్మది, సమృద్ధి, ఆరోగ్యము, ఆశీర్వాదం ఉంటే మాకు కావలసినవన్నీ కూడా మీరు ఇచ్చే దేవుడు నాయన. అందును బట్టి మీకు వందనాలు. ఇవన్నీ ఎవరికంటే దేవుని అందలి భయభక్తులు కలిగిన వారికే అని చెప్పారు. కనుక మీ అందు భయభక్తులు ఇంకెవరికైనా ఈ ఉదయకాలం ముందు లేవకపోతే ప్రభువా ప్రతి ఒక్కరూ కూడా మీ అందు భయభక్తులు కలిగిన వారిగా జీవించే కృపను దయచేయండి. ఈ మాటలు విన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి విధమైన దీవెన ఆశీర్వాదాలతో నింపండి. దూర ప్రాంతములలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలు ఉన్నారు, వాళ్ళని ప్రత్యేకంగా దీవించండి. దూర ప్రాంతాలలో ఉన్న వారికి నేను ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు ఇవ్వండి. దూర ప్రాంతంలో చదువుకోవటానికి వెళ్ళారు, కుటుంబానికి దూరంగా, ప్రభువా మీ కొందనాలు, కాపరికి దూరంగా, సంఘానికి దూరంగా, కానీ మీరు దగ్గరగా ఉండి వాళ్ళకి ఏది కావాలో మీరు అనుగ్రహించి చదువుకుంటున్న బిడ్డలందరూ గొప్ప వాళ్ళు అవ్వాలి. ప్రభు మంచి ఉద్యోగాలు రావాలి. వాళ్ళని బట్టి తల్లిదండ్రులకి సంతోషకరంగా ఉంచి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి మీరు ఇచ్చిన ఆయుష్, మీరు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఇంకా మీకు ఉపయోగపడే కుటుంబాలుగా వారిని ఉంచమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.